అందరికీ నమస్కారం. ఉన్నవ విజయలక్ష్మి గారు రాసిన లతా బిఏ, చదువుతున్నది దేవి, 5వ ఎపిసోడు. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నువ్వేంటే పెద్ద నీ అంత పనిమంతురా లేదన్నట్టు పసపసా ఉబ్బేస్తున్నావు. మా అమ్మ అక్క నేను వంట చేయమన్నారు, నువ్వు ఆ పని మధ్యలో వదిలేసి ఎందుకు వచ్చినట్టు? వాళ్ళ మాట అంటే గౌరవం, లక్ష్యం లేకపోవటమేగా. కేశవ్ భార్యని కరిచినట్టే కసిరాడు. నలుగురు అక్కడికి వచ్చేసరికి వణికిపోతూ నిలబడిపోయిన మాధవి, నా వంట పని అయిపోయిందండి, భారతి ఒంట్లో బాగుండలేదు, లత ఈ పనంతా చేయలేదు, కాస్త సాయం చేద్దామని వచ్చాను, ఇందులో తప్పేమిటో నాకు తెలియదు అంది కోపాన్నంతా మనసులోనే అణుచుకొని. నువ్వు పని చేయడం తప్పని నేను అనడం లేదు, మా అమ్మ అక్క చెప్పినట్టు వినకుండా నువ్వు సొంత పెత్తనం చేయడమే తప్పంటున్నాను, తెలిసిందా? వాళ్ళు నీకంటే పెద్దవాళ్ళు, ఈ ఇంటికి యజమానులు అనే స్పృహ నీ ఒంటి మీద ఉంటే అసలు నువ్వు ఇలా చెయ్యనే చెయ్యవు. ఒక్కలా మిడిసిపోతున్నావు, ఏం చూసుకున్నావు ఆ ఎగురుబాటు? మరోసారి ఇలాంటి నిర్లక్ష్యం నీ వల్ల జరిగింది అంటే పళ్ళు రాలగొడతాను, తెలిసిందా అని తర్జనతో బెదిరిస్తూ గుడ్లు అరిమాడు. మొగుడు కొట్టినందుకు కాదు, తోడి కోడలు చెప్పినందుకు అన్నట్టుగా ఉంది మాధవి పరిస్థితి. అత్తగారు ఆడబడుచు అలా ఎదురుగా నిలబడి తామేదో కాని పని చేసినట్టు చివాట్లు పెట్టేస్తూ ఉంటే మాధవి కళ్ళు అవమాన భారంతో చెమర్చాయి. అయితే పాపం ఆ ఇంటి తోడికోడళ్ళు ఒకరికొకరు చెప్పుకునే ప్రమేయం రాదు. ఎందుచేతంటే వారంతా తరచు భర్తల చేత, అత్త ఆడబడుచుల చేత ఇలా తిట్లు తింటూనే ఉంటారు. అయినా బాధపడ్డం మాత్రం మానలేదు. సరే, ఇవాళకి అయిపోయింది, ఇక నుండి మా అమ్మ అక్క మిమ్మల్ని ఏ పని చేయమంటారో అదే చెయ్యాలి, మీ సొంత పెత్తనాలు పనికిరాదు అని నలుగురు అన్నదమ్ములు వారి వారి భార్యలను హెచ్చరించారు. అలా కాస్త గడ్డి పెట్టండి, లేకపోతే మరీ పొగరెక్కి కొట్టుకుంటున్నారు అని మరొక చురక అంటించింది దుర్గమ్మ. సుందరి కూడా అవతలికి వెళ్ళిపోయారు. చాలాసేపటి దాకా మెదడు మొద్దుబారిపోయిన దానిలా నిలబడిపోయింది లత. ఇంట్లో ఉన్న నలుగురు నాలుగు పనులు సర్దుకం చేసుకోవాలి. ఈ వంతులు పోవడం, గొడవలు చేసుకోవడం ఎంత హాస్యాస్పదంగా ఉందో ఊహించడానికి కూడా ఆ పిల్లకి శక్తి చాలడం లేదు. పోనీ అత్తగారు ఆడపడుచు ఏదో అన్నారు, అంత మాత్రానికే మగవాళ్ళు కూడా వచ్చి ఇంత రాద్ధాంతం చేయాలా? పోనీ వచ్చిన వీళ్ళు చేసిన తప్పు ఏంటి అని అక్కగారిని అడగడం పోయి వీళ్ళనే చివాట్లు పెట్టి వెళ్ళడమా అనుకుంటే ఆ మనుషులందరి పట్ల ఏదో జగుప్స వంటి భావం ఆ పిల్లకు అంతరాంతరాల్లో మొదలవసాగింది.
ఆవాళ 2వ తారీఖు సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వెళ్ళిపోతున్న రంగికి ఉండమన్నట్టు సంజ్ఞ చేసింది సుందరి. తనకి ఎప్పుడూ జీతం ఇచ్చేది సుందరమ్మ గారేనని దానికి తెలుసు. పైగా ఆవిడెప్పుడు 2వ తారీఖు సాయంత్రం కానీ 3వ తారీఖు ఉదయం కానీ తనకి డబ్బు ఇస్తుందన్న విషయం దానికి బాగా అనుభవమే. అందుకే బహుశా ఈ పూట జీతం డబ్బులు ఇస్తుందేమోనని అది ఆశగా అక్కడే నిలబడింది. అటు పెరట్లోకి నూతి దగ్గరికి రమ్మన్నట్టు దానికి సంజ్ఞ చేసి తను కూడా అటువైపు వెళ్ళింది సుందరి. ఇవాళ తారీఖెందే అంది సుందరి దాన్ని చూస్తూ. మీకు తెలవదా అమ్మగారు అంది అది తెల్లబోతూ. అదిగో ఆ వెధవ ప్రశ్నలే వెయ్యక, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఒక్క కసురు కసిరింది సుందరి. 2వ తారీఖు కదమ్మా రంగి అయోమయంగా చూస్తోంది. ఇదిగో కిందటి నెల జీతం ఇచ్చేస్తున్నాను, నువ్వు రేపటి నుంచి పనిలోకి రాకు అంది సుందరి ఇంటి యజమానురాలి హోదాలో. అదేంటమ్మగారు? రంగి బిక్కచచ్చినట్టే అయిపోయింది. ముందుగా ఆ మాట మాత్రమైనా చెప్పకుండా ఇలా హఠాత్తుగా పనిలోంచి తీసేస్తే నా గతేం కాను అన్నట్టుగా. నిన్ను పూర్తిగా పనిలోంచి తీసివేయడం లేదే పిచ్చిమొహమా, ఒక వారం రోజులు అంటే ఇవాళ బుధవారం కదా, మళ్ళీ బుధవారం దాకా పనిలోకి రాకు. గురువారం ఉదయం నుంచి మళ్ళీ మామూలుగా వచ్చి నీ పని చేసుకో. పెద్దమ్మగారు కోప్పడరా అంది రంగి. దానికి ఇదంతా అయోమయంగా ఉంది. తన పనిలో ఏ చిన్న పొరపాటు దొర్లినా దాని తలదీసి వీధి గుమ్మాన్ని కడతానన్నట్టు మాట్లాడే సుందరమ్మ గారే దానికి తెలుసు. కానీ ఇలా మంచిగా ఎంత అభిమానంగా తనతో మాట్లాడే సుందరమ్మ గారిని అది కల్లో కూడా చూడలేదు. అదంతా నేను చూసుకుంటాలే, ఈలోగా ఎవరైనా కబురు పంపించినా నీకు జ్వరం ఉందనో ఏదో చెప్పేసేయ్, అంతేగాని పెద్దమ్మగారు కబురు పంపించారు కదా అని పరుగున రాకు అంది. సుందరి గొంతులో మొదలవుతున్న మృదుత్వం పోయి క్రమక్రమంగా కరుకుదనం చోటు చేసుకోవడం మొదలుపెట్టింది. తను ఆజ్ఞాపించగానే చేతులు కట్టుకొని తల తాటించకుండా ఇది ఇలా అడ్డదిడ్డ ప్రశ్నలు వేస్తూ అక్కడే నిలబడి ఉందంటే ఎవరైనా అటుపక్కగా రావచ్చు, తమ సంభాషణ వినొచ్చు. ఎవరు విన్నా తనకి భయం అని కాదు, ఈ విషయంలో తన జోక్యం ఉందని వాళ్ళకి తెలియకపోవడమే మంచిది అని అనుకుంది. చూస్తుండగానే సుందరి అవతారంలో మార్పు వచ్చేస్తుంటే అది ఇంకా అయోమయంగా చూస్తూ, అదేమిటమ్మగారు అంది. నీకు తెలియదు, ఈ మధ్య నా మరదళ్ళకి నా మీద బొత్తిగా గౌరవం లేకుండా పోతోంది. ముఖ్యంగా ఆ కొత్తగా వచ్చిన లత ఉంది చూడు, అసలు అదే వీళ్ళందరినీ నాశనం చేస్తోంది. ముప్పొద్దులా కడుపు నిండా తినడం, ఆ తర్వాత అది అరిగేదాకా నా మీద అమ్మ మీద చాడీలు చెప్పుకోవడం వాళ్ళకి అలవాటైపోయింది. చేతి నిండా పని లేకపోవడం వల్ల వీళ్ళకి కబుర్లు మరీ ఎక్కువైపోయాయి. అందుకే వాళ్ళకి బుద్ధొచ్చేలాగా ఓ వారం రోజులు అంట్లు తోమించానంటే నా కసి తీరుతుంది, వాళ్ళకి ముచ్చట్లు చెప్పుకోవడానికి టైం ఉండదు అంది సుందరి మెల్లగా. దీనికి అర్థమయ్యేలా చెప్పకపోతే అది తెల్లవారులు అలా ప్రశ్నలు వేస్తూనే ఉంటుందేమోనని.
అట్టగా అమ్మగారు, సరే మరి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. మర్నాడు ఎండ బారెడు పొద్దెక్కిన దాకా రంగి రాకపోయేసరికి తోడికోడళ్ళు నలుగురు లబలబలాడ్డం మొదలుపెట్టారు. వంటకు ఆలస్యమైపోతుందని. రంగి వచ్చి గిన్నెలు తోమిస్తే వాళ్ళు వంటకు ఉపక్రమించాలి. మరి ఇంకా ఆలస్యమైపోతే తమ్ముళ్ళకి ఆఫీసుల వేళకి వంట కాదేమోనని సుందరి మెల్లగా మొదలుపెట్టింది. నిన్న సాయంకాలం వెళ్తున్నప్పుడే తలనొప్పిగా ఉందని నన్నడిగి మాత్ర తీసుకుంది. మరి ఈ పూట ఏ జ్వరమైనా వచ్చిందేమో, లేకపోతే ఈ పాటికి వచ్చేదే అని. అయితే రాదేమో అంది మాధవి. ఇహ రానట్టే, దానికోసం కూర్చోకుండా నలుగురు నాలుగు పనులు చేసుకోండి అనేసి యువతలకు వెళ్ళిపోయింది. ఇహ తప్పదురా భగవంతుడా అన్నట్టు నలుగురు తోడుకోడళ్ళు కలిసి పాచి పని దగ్గర నుంచి చేసుకున్నారు. మర్నాడు కూడా అలాగే అయింది. ఆ మూడోనాడు మరి రంగి ఏమనుకుందో దాని కొడుకుని పంపింది. మా అమ్మకి జ్వరంగా ఉంది, అది తగ్గాక పనిలోకి వస్తానని చెప్పమంది అన్నాడు వాడు. మరో 2 రోజులు కూడా గడిచిపోయాయి. ఆ వాళ్ళ ఉషా వాళ్ళ స్కూల్ నుండి వస్తూనే ఫిర్యాదు చేసినట్టు అన్నారు. రంగమ్మ జ్వరం వచ్చిందని చెప్పి మన ఇంటికి రావడం మానేసింది. మా శారద వాళ్ళ ఇంట్లో మాత్రం శుభ్రంగా చేస్తోంది అని. ఎవరు చెప్పారు మీకు అంది మాధవి. ఒకరు చెప్పేది అంటే స్కూల్కి వెళ్లే దారిలోనే కదా మా శారద వాళ్ళ ఇల్లు. ఇందాక మేము ఇంటికి వస్తుంటే వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్తోంది రంగి. హాయిగా తలదూకుని ఎన్ని పూలు పెట్టుకుని ముస్తాబై ఉంది. జ్వరం వచ్చినట్టు కాస్తైనా చిక్కలేదు. పైగా మా శారద చెప్పింది, దానికి జ్వరం లేదు ఏమీ లేదు, మా ఇంటికి రోజు పనికి వస్తూనే ఉంది అని అంటూ మణి చెప్తుంటే ఏదో కొంప మునిగిపోయినట్టు అక్కడికి వచ్చిన సుందరి, చదువు వచ్చినా రాపోయినా స్కూల్కి వెళ్ళి వస్తున్నందుకు ఇలాంటి తెలివితేటలు బాగా వంటబట్టాయి. ఇక నుంచి మీకు ఆ పెద్ద కబుర్లు ఎందుకు? అబద్ధం ఆడి మన ఇంట్లో మానేసి వాళ్ళింట్లో పనిచేయాల్సినంత అవసరం దానికేముంది? లేకపోతే అది మన రంగమ్మ మరో మనిషి అని గయ్యమంది. మేనత్త ఎదురుగా మరీ నోరెత్తడానికి భయపడిన ఆ పిల్లలు మెల్లగా అవతలికి జారుకున్నారు. మరో 2 రోజులు కూడా గడిచాక ముందు అనుకున్న ప్రకారం గురువారం ఉదయమే రంగి పనిలోకి వచ్చింది. ఇన్నాళ్ళు పనిలోకి రాలేదేమని అడిగిన వారందరికీ అది తనకి జ్వరం వచ్చిందనే చెప్పింది. కానీ మరి కాసేపటి తర్వాత దానికి మామూలుగా కాఫీ పోస్తూ లత మెల్లగా అడిగింది, మరి జ్వరం వస్తే ఆ శారద వాళ్ళ ఇంట్లో పనికి ఎలా వెళ్ళావే రంగి అని. అది ఒక్క క్షణం బిత్తరపోయి ఆ తర్వాత బెదురుగా అటు ఇటు చూస్తూ సుందరమ్మ గారు తనతో రహస్యంగా చెప్పిన మాటలన్నీ మళ్ళీ రహస్యంగా లతకి చెప్పేసింది. లత ఒక్క క్షణం తన చెవులని తానే నమ్మలేకపోయింది. ప్రపంచంలో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి చెడు కలబోసిన గుణాలు కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. పూర్తిగా చెడ్డవాళ్లలో కూడా అకారణంగా మరొకరి మీద కక్షగట్టి వాళ్ళని బాధ పెట్టడమే ధ్యేయంగా పెట్టుకునేవారు ఉండరేమో. మరి ఈ సుందరి ఇలా చేసిందంటే ఆమెను గురించి ఏమనుకోవాలో అర్థం కాలేదని అనుకుంది.
ఆ తర్వాత తోటికోడళ్లకు కూడా ఈ విషయం చెప్పింది. ఆశ్చర్యంతో తల ములకలవుతూ, అయితే వాళ్ళెవ్వరూ లత అది వినగానే దిగ్భ్రాంతి చెందలేదు. కుతూహలంగా విని రవంత ఆశ్చర్యపోయి, నీకింకా కొత్త గనక ఇంత విస్తుపోతున్నాం, మేము ఇలాంటివి అనుభవించి తలలు బొప్పి కట్టించేసుకున్నాం అన్నారు. అసలు ఆవిడ్ని మొగుడెందుకు వదిలేశాడో మీకు ఎవరికైనా తెలుసా అంది లత. అది కూడా ఊహించుకోలేవా అంది భారతి. ఊహించుకోలేక కాదు, అసలు యథార్థం తెలుసుకుందామని. మన ఊహలు అంచనా అన్నప్పుడు నిజం కావు కదా అని లత అంటుంటే, అయితే అక్కయ్య చెప్పారు అదంతా, మనందరిలోకి ముందుగా ఈ ఇంటి కోడలుగా వచ్చింది ఆమె కదా అంది సుమతి. అవునక్కయ్యా చెప్పండి, మీరొచ్చేసరికి ఈవిడ గారు ఇంట్లోనే ఉందా అని అడిగింది లత కుతూహలంగా. అంతక్రితమే సుందరి సినిమా స్టార్లా ముస్తాబై సుష్మా వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా ఎంత లేదన్నా 2 గంటల దాకా రాదని వాళ్ళ ధైర్యం. దుర్గమ్మ ఎక్కడో లోపల తన గదిలో కూర్చుంది. కూతురు మధ్య మధ్య ఒక్కో పూస ఎగసం దోస్తుంటే తప్ప ఆవిడ ఆ గది వదిలి అంతగా ఇటువైపు రాదని వాళ్ళకి తెలుసు. మాధవి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటున్నట్టుగా మొదలుపెట్టింది. నా పెళ్ళై 12 సంవత్సరాల పైనే అయింది. అప్పటికి 4-5 ఏళ్ళు అయిందేమో ఆవిడగారికి పెళ్ళై. తొలిచూలు పిల్ల అని, పైగా ఒక్కతే ఆడపిల్ల అని మన అత్తగారు మామగారు ఆవిడ్ని అతి ముద్దుగా చేశారు. ఆ గారంనైతేనే స్వతహాగా ఉన్న గయ్యాళితనంతో అయితేనేమి ఈవిడ మరీ రాక్షసిలాగా తయారైందనమాట. ఆ మంకుతనంతో ఎన్ని సంబంధాలు చూసినా నచ్చలేదని ఏదో ఒక వంక పెడుతూనే ఉందేదిట. కొన్ని సంబంధాలు అత్తగారు వాళ్ళకే నచ్చేవి కాదుట. సరే, చివరికి ఎలాగో పెళ్ళయింది అనిపించుకుంది. అయినా చాలా ఆలస్యంగా అయిందన్నమాట. అక్కడ ఇలాగే అందరినీ కాల్చుకు తినేదన్నమాట. వాళ్ళు భరించలేక ఏదో ఒక సాకుతో పుట్టింటికి పంపించేసేవారు. తన మాట అక్కడ నెగ్గడం లేదు కదా అని ఈవిడ అత్తారింటికి వెళ్ళననేదిట. అలాగే సంవత్సరాల్లో 4 నెలలు అత్తారింట్లోనూ 8 నెలలు పుట్టింట్లోనూ గడిపేది. చివరికి వాళ్ళ ప్రాణం విసిగిపోయింది. ఎప్పటికీ విడిపోతూనే మంచిదనుకున్నారు. నా పెళ్ళికి ఈవిడ పుట్టింట్లోనే ఉంది. సరే తమ్ముడి పెళ్ళికి వచ్చింది అని అనుకున్నాను. తర్వాత 6 నెలలకు కాబోలు వెళ్ళి 2 నెలలుండి మూటాముల్లే సర్దుకొని వచ్చేసింది. అల్లుడికి మతిస్థిమితం లేదు. ఆ పిచ్చివాడితో కాపురం చేయమని ఎలా బలవంతం పెడతామని అంటారు మన అత్తగారు. ఆ పిల్ల ఇంట్లో మరో సంవత్సరం పాటు ఉంటే మా అబ్బాయికే కాదు మా ఇంటిల్లిపాతికి మతిస్థిమితం పోతుంది అంటారట ఆ సుందరి వాళ్ళ అత్తగారు. అసలు వీళ్ళకి ఎంత గుట్టనుకున్నావు, వాళ్ళ విషయము చీమంత పైకి పోనివ్వరు. మా మేనత్తగారి బావగారి కూతురికి ఆ మధ్య పెళ్ళైంది. ఆ పెళ్లివారు ఈవిడ అత్తగారి బంధువులట. వాళ్ళ ద్వారా అత్తయ్యకి విషయాలన్నీ తెలిసాయి. ఆవిడ మాకు చెప్పింది, ఈవిడ మొగుడికి పిచ్చి లేదు, ఏమీ లేదుట, నిక్షేపంలా మంచి ఉద్యోగం చేసుకుంటున్నట్ట. మళ్ళీ పెళ్లి చేసుకోమని తల్లి ఎంత పోరినా అది మాత్రం నా వల్ల కాదు అని చెప్పేశాట. ఈవిడతో కలిసి ఉన్న రోజుల్లో అనుభవాలు, ఈవిడ నోటి దురుస్తనం, దూకుడు అతనికి ఆ జన్మలోనే కాదు మరిక 7 జన్మలకైనా పెళ్లి వద్దు అనేలా చేశాయట. వాళ్ళ అత్తగారు చెప్పినట్టు కొన్నాళ్ళకి మనందరి మతులు కూడా పోగొడుతుందేమో ఈవిడ అంది లత అంతా విని. ఇంకా నయం, మన కర్మగాలి అలాంటి ఉపద్రవం ఏదైనా వచ్చి ఉంటే వీళ్ళు ఇక్కడి వాతావరణం తట్టుకోలేక మనం అలా అయిపోయాం అనుకోరు. మనకి అదివరకే పిచ్చి ఉందని, అది మనవాళ్ళు దాచిపెట్టి పెళ్లి చేశారని, తమ గొంతును కోశామని ఎదురు మన్నన్లే అంటారు అంది భారతి. అవునులే అంది లత నీళ్లు కారిపోతూ. సంక్రాంతి పండక్కి లత వస్తుందని తెలిసి ఆమె స్నేహితురాళ్ళు ఎంతో సంతోషించారు. పెళ్ళైన అత్తారింటికి వెళ్ళాక లత మళ్ళీ అదే రావడం. దసరా పండక్కి, దీపావళి పండక్కి ఆమె వస్తుందని ఇంట్లో వాళ్లతో పాటు సుజనా వాళ్ళు కూడా ఎంతో ఆశతో ఎదురుచూశారు. కానీ వాళ్ళు ఏకంగా సంక్రాంతి పండక్కే పంపిస్తామన్నారట అని రాధమ్మ దిగులుగా చెప్తుంటే వాళ్ళకి కళ్ళంట నీళ్లు తిరిగాయి. లత వెళ్ళి ఎన్నో ఏళ్ళు అయింది అని అనిపించింది. వారం 10 రోజులకి ఓ ఉత్తరం రాస్తానని చెప్పి వెళ్ళింది. కానీ ఈ 5 నెలల్లోనూ 5 ఉత్తరాలైనా రాయలేదు. అక్కడది ఎలా ఉందో, వాళ్ళ ఆయన ఎలాంటివాడో, ముఖ్యంగా అత్తగారు ఆడపడుచు ఎలాంటివారు అని రోజుకు ఒకసారైనా స్నేహితురాళ్ళు ఆమెను దలుచుకుంటూ ఉండేవారు. ఒంటరి కాపురం అయితే అమ్మాయి తరచూ పుట్టింటికి రావడానికి వీలుపడదు. 10 మంది గల సంసారం గనక అతనికి భోజనానికి ఇబ్బంది అది ఉండదు. ఒకవేళ తాను రాకపోయినా అమ్మాయినా ప్రతి పండక్కి వస్తూ పోతూ ఉండొచ్చు అనుకున్నారు ఇంట్లో వాళ్ళు. కానీ వాళ్ళ ఉత్తరాల ధోరణి అది చూస్తుంటే అమ్మాయి అక్కడ ఎలా ఉంటుందో అని అనిపించసాగింది వాసుదేవరావు వాళ్ళకి కూడా. సంక్రాంతి 10 రోజులు ఉండనగానే వచ్చింది లత. పండక్కి అల్లుడు వచ్చి ఏకంగా అమ్మాయిని కూడా తీసుకుపోతాడని విని రాధమ్మ బాధపడింది. పెళ్ళయ్యాక వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇదే రావడం. ఒక నెల రోజులైనా ఉంచమని అల్లుడిని అడుగుతాను అని అనుకుంది. లత వచ్చిన రోజు సాయంత్రమే సుజనా వాళ్ళు తిన్నగా యూనివర్సిటీ నుంచి లత ఇంటికే వచ్చారు. రాధమ్మ వాళ్ళ నలుగురికి కాఫీ ఇచ్చింది. లత అంతా గదిలో కూర్చున్నారు. ఏమందే మీ ఆడపడుచు అంది సుజన లత అత్తవారింటిని గురించి ప్రస్తావిస్తూ. అయ్య బాబోయ్, ఆవిడ ఆడపడుచు కాదు రాక్షసమ్మ అంది లత గుండెల మీద చెయ్యేసుకుంటూ. సుజన వాళ్ళు ముఖాముఖాలు చూసుకున్నారు. మనం అనుకున్నంత అయింది అన్నమాట అంది సుకన్య. ఏమనుకున్నారు అంది లత.
మరి వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. లత చివరికి ఏం చేస్తుంది? ఆమెలో ఏమన్నా తిరుగుబాటు వస్తుందా? ఇవన్నీ తెలియాలి అంటే ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా మరి. Thank you very much my dear friends.